పెట్టారు. తెలంగాణ సోయిలేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పాలించడం దౌర్భాగ్యం అంటూ ktr అంటున్నారు. రేవంత్ పాలనలో ఏముంది? బీజేపీకి ప్రేమ లేఖలు తప్ప ఏం చేశారు? ఏం చూసి కాంగ్రెస్ కు ఓటు వేయాలి? మోదీ ఆశీర్వాదం కోసమే రేవంత్ తాపత్రయం. మళ్లీ మోదీయే ప్రధాని అని చెప్పకనే చెప్పారు. తెలంగాణ ప్రజలను రాహుల్ను మోసం చేశారు. ప్రతిపక్ష నేత సరైన సమయంలో జవాబిస్తారు. మా ఎంపీలను బీజేపీ లాగేసుకుంటుంది. ప్రజా పాలనలో జర్నలిస్టులకు స్వేచ్ఛ ఏదంటూ హరీష్ రావు ఇద్దరు కూడా బాబామార్దులు ఇద్దరు కూడా హరీష్ రావు రేవంత్ రెడ్డిపై తీవ్ర పదజాలంతో వ్యతిరేకిస్తా ఉన్నారు. మోదీని కలవడం, మోదీకి ప్రేమ లేఖలు ఇచ్చారు, అదంతా కూడా అభివృద్ధికి సంబంధించింది కాదు. రాహుల్ని ఇటు తెలంగాణ ప్రజలను రేవంత్ రెడ్డి మోసం చేస్తా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ కు ఓటు వేయొద్దు అంటూ చెప్తా ఉన్నారు. ఎల్ఆర్ఎస్ పై బీఆర్ఎస్ ధర్నాలు, పథకాల్ని ఉచితంగా అమలు చేయాలనే డిమాండ్, జిల్లా కేంద్రాల్లో మున్సిపల్ ఆఫీసుల ఎదుట నిరసనలు, హామీ ఇచ్చిన మాట మారుస్తారా అంటూ బీఆర్ఎస్ నేతల ఫైర్ అయినటువంటి పరిస్థితి కూడా చూడొచ్చు. తాగునీటికి కష్టమే, ఇక ఇప్పుడు సాగునీటికే కష్టం అవుతుంది, ఇక తాగునీటి కూడా కష్టమే అనేది ప్రధానమైనటువంటి చర్చ.